దేవుడు సృష్టించినప్పుడు సృష్టి యావత్తు ఏ విధముగా ఉన్నది? మంచిది, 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 చాలా మంచిదిగా ఉన్నది. అయితే పాపము ప్రవేశించినప్పుడు అది ఆ మంచి ఒక్కొక్కటి పాడవుతూ వచ్చింది. మనుషుల్లో ఉన్న మంచి పోయింది, తర్వాత జంతువులలో ఉన్న మంచి పోయింది, ఆ తర్వాత ఈ యొక్క వాతావరణంలో ఉన్న మంచి పోయింది, ఆ తర్వాత సృష్టి యావత్తును కూడా దాని గతి తప్పడం అనేటటువంటిది చూస్తూ ఉన్నాం. దేవుడు ఆరు దినములు పనిచేసి ఏడో దినమును రెస్ట్ తీసుకున్నాడు అని అంటాం. దేవుడు ఆరు దినాలు మాత్రమే పనిచేశాడు, ఇంకా ఆ తర్వాత రెస్ట్ తీసుకున్నాడు కాదు, ఏడో దినమును మాత్రమే రెస్ట్ తీసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేశాడు. ఎప్పుడు స్టార్ట్ చేశాడు? రెస్టోరేషన్. ఎప్పుడైతే మనుష్యుడు పతనము ఆరంభమైనదో మరలా ఆయన పని ఆరంభించినాడు. అయితే ఈ సమయమున మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ థింగ్, దేవుడు చేసిన పనిని పాడు చేసింది ఎవడు? మనమే, మనుషుడే. మంచిగా ఉన్న దానిని పాడు చేసినది మానవుడే. దానిని దేవుడు మరలా బాగు చేయుట కొరకై యేసుక్రీస్తు ద్వారా ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికను ఆయన ఏర్పరచగా దానికి సహాయపడవలసినటువంటి వారము కూడా మనమే. తన్ జనరల్గా ఓల్డెన్ డేస్లో పని అనేటటువంటిది తల్లిదండ్రుల పని పిల్లలకు వస్తుంది కదా. తల్లిదండ్రులు ఏ వృత్తి చేస్తారో పిల్లలు అదే చేస్తారు. అది నేచర్. యేసు ప్రభు కూడా తను చిన్న వయసులో అది యెరూషలేము దగ్గర తప్పిపోయి దేవాలయంలో ఉన్నప్పుడు ఏమంటాడంటే, నా తండ్రి పనిలో నేను ఉండవలనని మీకు తెలియదా అంటాడు. తండ్రి పనిలో ఉండడము అనేటటువంటిది ఆయనలో ఉన్నటువంటిది. అయితే ఆ తర్వాత అతడు వచ్చి తల్లిదండ్రులకు లోబడి ఉండెను అని ఉంటుంది. ఆ తర్వాత తండ్రి పనిలో అంటే యోసేపు యొక్క పనిలో హెల్ప్ చేస్తూ ఆయన వడ్రంగి వానిగా పిలువబడినాడు. ఎందుకంటే ఏది యోసేపు వడ్రంగివాడిగా ఉన్నాడు కాబట్టి తండ్రి పనిలో సహాయం చేస్తూ వచ్చాడు. ఈ రోజుల్లో ఆ నేచర్ లేదు. ఏంటంటే తండ్రి ఏమన్నా కానీ మేము మాత్రం వేరే ట్రేడ్ ఎత్తుకోవాలి, ట్రేడ్ మార్చేసుకుంటాం. ఓకే, ఈ లోకంలో మన తల్లిదండ్రులు చేసిన పని చేయకపోయినా పర్లేదు, అది వేరే విషయం. He breaks. యేసు ప్రభు కూడా కొంతకాలమే శరీర సంబంధమైన తండ్రి చేసిన పని చేశాడు, ఆ తర్వాత దాన్ని మార్చేసుకున్నాడు. కానీ పరలోకపు తండ్రి యొక్క పనిని ఆయన కొనసాగించినాడు. నా తండ్రి పనిలో నేను ఉండవాలి, నా అంతట నేను ఏమీ చేయం లేదు, నా తండ్రి ఏం చేయుట చూశానో అదే నేను చేస్తున్నాను, నా తండ్రి యొద్ద నుండి నేను ఏం నేర్చుకున్నానో అదే చేస్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు తండ్రి చేస్తున్న పని ఏంటి? ఇప్పుడు ఆలోచన చేయాలంటే మొట్టమొదట ఏం చేశాడు? సృష్టి అంతా చేశాడు, అయిపోయింది. ఇప్పుడు చేసే పని ఏంటి? పాడైన దానిని బాగు చేయటం. రెండు విషయాలు మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే మొట్టమొదటిది, మానవులో సమాధానము పోయినది. దేవునితో సమాధానం పోయింది, మనుషుల మధ్య సమాధానం పోయింది, మనలో మనకు సమాధానము పోయినది. ఆ రిస్టోరింగ్ పీస్ అనేటటువంటిది తండ్రి చేయుచున్నటువంటి ప్రణాళిక. ఆయన మార్గాన్ని సిద్ధపరచడానికి వచ్చినటువంటి బాప్తిస్మిచ్చి యోహాను ఏం చేశాడు? తండ్రుల హృదయం పిల్లల హృదయములను తండ్రుల తట్టుకును, అవిధేయులను దేవుని తట్టుకును తిప్పుచున్నాడు. అదే యేసుప్రభు చేసేటటువంటి పనికి ముందే మార్గము సిద్ధపరిచినాడు. అంటే తండ్రి చేస్తున్న పని ఏంటంటే రెస్టోరేషన్ వర్క్, సమాధానపరచటం, మనుషులను దేవునితో సమాధానపరచటం, మనుషులను ఒకరికి ఒకరిని సమాధానపరచటం, మనుషులలో వారిలో వారికి సమాధానమును ఇవ్వడం.
ఇది ఆయన చేయుచున్న మొదటి పని. రెండవది ఏమిటి అని అంటే, డిస్ట్రాయ్ అయినటువంటి దానిని మళ్ళగా రిస్టోర్ చేయడం. ఏమి డిస్ట్రాయ్ అయ్యింది? మనుషునిలో దేవుని యొక్క రూపము దేవుడు సృష్టిస్తే ఆ రూపం పాడైపోయింది. మరలా ఆ రూపంలోనికి తీసుకొని వస్తా ఉన్నాడు. డిఫామ్ అయిపోయినది అనేది రీఫామ్ చేస్తున్నాడు ఆయన. రిస్టోరింగ్ పీస్ అనేటటువంటిది ఒక పని అయితే, డిఫామ్ అయిపోయినటువంటి దాన్ని రీఫామ్ చేస్తున్నాడు. అంటే పతనం అయిపోయిన దాన్ని మరలా పరిపూర్ణము చేయు పని చేస్తూ ఉన్నాడు. నా తండ్రి పనిలో నేను సహాయము చేయాలి అన్న ఆశ మంచి కుమారునికి ఉంటుంది. మంచి కుమారుడు యొక్క ఆశ, నా తండ్రికి నేను సహాయం చేయాలి, నా తండ్రి పనిలో నేను సహాయం చేయాలి. తండ్రి పనిని పాడు చేశాడు ఆదాము. మనము తండ్రి పనిని తోడ్పడాలి. ఏమిటి అనంటే, మొట్టమొదటిది సమాధాన. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఎందుకంటే ఆ పని అయింది కాబట్టి, ఆయన ఆ పని చేస్తున్నాడు కాబట్టి. రెండవది, ఆయన రూపము పోయినది ఆయన రూపములోనికి తీసుకుని రావడం. ఆయన ప్లాన్ పాడైంది, ఆయన ప్లాన్లోనికి తీసుకుని రావడం. ఇప్పుడు I am giving a new definition to God's work. దేవుని పనికి నూతనమైనటువంటి నిర్వచనం ఏంటి? దేవుని పని పాటలు పాడటమా, వాక్యం చెప్పడమా, కరపత్రాలు ఇవ్వడమా? ఇవన్నీ ఇండైరెక్ట్ మీన్స్ అంతే. యాక్చువల్ వర్క్ ఏంటి? అసమాధానము కలిగిన వారికి సమాధానపరచడం, దేవునితో మనుషులను సమాధానపరచడం, కుటుంబములను ఒకరితో ఒకరిని సమాధానపరచడం, సహోదరులను ఒకరితో ఒకరికి సమాధానపరచడం, మనలను మనలో సమాధానమును రెస్టోర్ చేయడం. ఆ తరువాత, ఆ సమాధానపరచబడిన తరువాత పరిశుద్ధాత్ముడు అనుగ్రహింపబడతాడు, సమాధాన అధిపతి.
పరిశుద్ధాత్ముని సహాయముతో మనలో పడిపోయిన, పాడైపోయిన, పతనమైన దేవుని రూపములను తిరిగి కట్టుకోవడం, తిరిగి కట్టుకోవడం. దేవుని యొక్క పని మనలో జరుగుటకు మనము సహాయపడితే ఆ దేవుని పని ఇతరులో జరుగుటకు నీవు సహాయపడగలవు. సమాధానము లేనివాడు సమాధానపరచలేడు. దేవుని యొక్క సారూప్యములోనికి మార్చబడిన వాడు ఇతరుని దేవుని యొక్క సారూప్యములోనికి మార్చలేడు. నువ్వు గుంటలో ఉండి గుంటలో ఉన్న వానిని పైకి లాగలేవు. నువ్వు బయటకు వచ్చి ఇతరుని లాగగలుగుతావు. దేవుని పని చేస్తున్నా అంటే ఏంటి? ఆయన దేవుని పని ఏంది? What is his trade? What is his business అంటే establishing the peace and restoring the image of God. అది దేవుని పని. సమాధానపరచడం, దేవుని యొక్క రూపములోనికి మరలా తీసుకుని రావడం. ఈ పని దేవుని పని. అంతేగాని మిగిలినవన్నీ దేవుని పనులుగా. దేవుని కృపాకార్యాలు. దేవుని కృపాకార్యాలు ఏంది? నీ కష్టాలు తీర్చడం, నీ కన్నీరు నీ కన్నీరు తొడవడం, నీ యొక్క సమస్యలు చేయడం, ఇవన్నీ కాదు. ఆయన కృప, ఆయన ప్రేమ కార్యాలు మంచిదే. కానీ ఆయన పని ఏంటి? ఆయన బిజినెస్ ఏంటి? యాక్చువల్ his original trade ఏంటి? ఆయన ఒరిజినల్ వృత్తి ఏంటి? The original trade అంటే చాలా పనులు చేయొచ్చు, కానీ రియల్ ట్రేడ్ ఏంటి? గాడ్స్ యొక్క రియల్ ట్రేడ్ ఏంటంటే restoring the peace, reestablishing the peace and restoring the image of God in humanity. క్రీస్తు యొక్క రూపము మీలో ఏర్పరచబడు వరకు నాలో ప్రసవ వేదన కలుగుచున్నది అన్నాడు. Paul knows real business of God. అందుకే నేను దేవునితో సహపనివాడను అన్నాడు. Are you working with God? Are you working with devil? సాతానుతో కలిసి పనిచేస్తున్నావా? దేవుడితో పని పనిచేస్తున్నావా? సమాధానాన్ని పాడు చేస్తూ, సహవాసమును పాడు చేస్తూ, ఐక్యతను పాడు చేస్తూ, దేవునితో ఐక్యతను పాడు చేస్తూ, ఆ డిస్టర్బ్ చేసే పనిలో ఉన్నావు అనుకో, దేవుడితో సమాధానమును పాడు చేసే పని, ఒకరితో ఒకరికి ఉన్న సమాధానము, కుటుంబంలో సమాధానాన్ని పాడు చేసే పని, సహోదరుల మధ్య సమాధానాన్ని పాడు చేసే పని నువ్వు చేస్తున్నట్లయితే నువ్వు ఎవరి పని ఎవరికి సహాయం చేస్తున్నావు? సాతానుకి సహాయం చేస్తున్నావు. కానీ సమాధానమును కట్టుట కొరకు ప్రయాసపడుతున్నావు అనుకో, నువ్వు ఎవరికి సహాయం చేస్తున్నావు? ఎవరి పనిలో సహాయం చేస్తున్నావు? దేవుని పనిలో సహాయం చేస్తున్నావు. దేవుని యొక్క స్వభావాన్ని పాడు చేయటంలో నువ్వు పనిచేస్తున్నావు అనుకో, పాడు చేసుకున్నటంలో నువ్వు పనిచేస్తున్నావు అనుకో, ఎవరికి సహాయం చేస్తున్నావు? సాతాను పనికి సహాయం చేస్తున్నావు. కానీ దేవుని రూపము తిరిగి కట్టబడుట కొరకు ప్రయాసపడుతున్నావు అనుకో, నువ్వు ఎవరికి సహాయం చేస్తున్నావు? చిన్నపిల్లలు తల్లిదండ్రులు పనిచేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి ఏదో హెల్ప్ చేస్తామంటారు. అలాగా నీవు దేవుని పనిలో సహాయం చేస్తున్నావా? నీలో దేవుడు చేయుచున్న పనిలో నువ్వు సహాయపడితే దేవుని పని ఇతరులలో, ఇతర కుటుంబములలో, ఈ లోకములో, దేవుని యొక్క పెద్ద ప్రణాళికలో సహాయం చేయువారిగా మనము ఉంటాం. The original trade of Jesus ఏంటంటే restoring peace and reestablishing the image of God in us. నీవు ఎవరితో సహపనివాడిగా ఉన్నావు? సాతానునితో సహపనివారిగా ఉన్నామా? దేవునితో సహపనివారిగా ఉన్నామా? దేవునితో సహపనివారిగా ఉంటే సమాధానము వెతకి దానిని వెంటాడతాం, సమాధానము కొరకు ప్రయాసపడతాం. ఇతరులతో సమాధానము, దేవునితో సమాధానము మనలో సమాధానముని తెస్తుంది. దేవునితో పనివారిగా ఉంటే దేవుని యొక్క స్వభావం ఎక్కడెక్కడ పోయిందో మరలా దేవుని స్వభావమును కట్టుకునడానికి ప్రయాసపడతాం. దేవుని యొక్క రూపము నీలోనికి ఏర్పరచబడి వరకు నీవు ప్రసవ వేదన అనుభవిస్తూ ప్రయాసపడుతూ ఆ రూపంలోనికి చెక్కబడుటకు, ఆ రూపంలో నువ్వు చక్కదిద్దబడుటకు నువ్వు సహాయపడతావు. Helping in the business of God. ప్రార్థన చేసుకుందాం.